రాజేష్ న్యూస్ స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంపై సమగ్ర కథనం. ఆంధ్ర అభివృద్ధి దిశగా బలమైన సందేశం. ఎమ్మెల్యే నరేంద్ర వర్మరాజు ఆంధ్రప్రదేశ్ను శుభ్రమైన, పచ్చని, ఆధునిక రాష్ట్రంగా తీర్చిదిద్దే లక్ష్యంతో స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని బాపట్లలో శనివారం ప్రభావవంతంగా నిర్వహించారు. బాపట్ల ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మరాజు ఈ సందర్భంగా మాట్లాడుతూ, శుభ్రత అనేది కేవలం అలవాటు కాదు, భవిష్యత్ ఆంధ్రాన్ని నిర్మించే పునాది. స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర ఒక కార్యక్రమం కాదు, మన తరాలకు మేము అందించే అమూల్యమైన బహుమతి అని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి శుభ్రత, నిత్య నూతనత, పారదర్శక పాలన కార్యక్రమాలు ఇప్పుడు ప్రతి మండలం, గ్రామంలో ప్రజలు అనుసరించే మార్గదర్శకంగా మారాయని తెలిపారు. అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి స్వచ్ఛ భారత్ స్ఫూర్తితో ఇప్పుడు స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర రాష్ట్ర ప్రజా ఉద్యమంగా మారుతుందని అన్నారు. మాజీ రైల్వే బోర్డు మెంబర్ మరియు తెలుగుదేశం సీనియర్ మైనార్టీ నాయకులు ఎస్ఎస్ మొహసిన్ నియాజ్ మాట్లాడుతూ, ప్లాస్టిక్ తగ్గించడం, చెత్తను వర్గీకరించడం, వృక్షాలు నాటడం ఇవి చిన్న అడుగులా కనిపించినా సమాజాన్ని పూర్తిగా మారుస్తాయి. మోదీ గారి స్వచ్ఛ భారత్ సంకల్పం ప్రేరణతో మనం ఆంధ్రప్రదేశ్ను ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దాలి అని పిలుపునిచ్చారు. జిల్లా డిఆర్ఓ గంగాధర్ గౌడ్ ప్రజలు పాల్గొనకపోతే ఏ ప్రభుత్వ కార్యక్రమమూ విజయవంతం కాదని, శుభ్రతను సమాజపు సంస్కృతిగా మార్చడంలో అందరూ సహకరించాలని కోరారు. ఆర్డీఓ గ్లోరియా శుభ్రత ఉన్న చోట ఆరోగ్యం, ఆరోగ్యం ఉన్న చోట అభివృద్ధి, అభివృద్ధి ఉన్న చోటే స్వర్ణాంధ్ర సాకారం అవుతుంది అని తెలియజేస్తూ పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు శుభ్రతకు ఆదర్శంగా నిలవాలని సూచించారు. మున్సిపల్ కమిషనర్ రఘునాథరెడ్డి ప్రతి వ్యక్తి స్వచ్ఛ ఆంధ్ర నా బాధ్యత, స్వర్ణాంధ్ర మన సంకల్పం అనే నినాదాన్ని ఆచరణలో పెట్టాలని కోరగా, తహసీల్దార్ సలీమా శుభ్రత ఒకరోజు చేసే పండుగ కాదని ప్రతిరోజు చేయాల్సిన ఆచారం అని అన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్వచ్ఛంద సేవకులు పెద్ద సంఖ్యలో పాల్గొనగా ఈ కార్యక్రమం ప్రధానమంత్రి మోదీ గారి స్వచ్ఛ భారత్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి, పారదర్శక పాలన లక్ష్యాలకు అనుగుణంగా ఉత్సాహభరితంగా ముగిసింది. బాపట్ల నుంచి వెలువడిన ఈ సంకల్ప జ్యోతి రాష్ట్రం మొత్తం వ్యాపించాలనే ఆకాంక్షతో కార్యక్రమం విజయవంతమైంది.
ఆ, ఉంచండి ఉంచండి, అక్కడ దాకా రాని అక్కడ.
ఫోటో రావట్లేదు, కొంచెం దూరంగా ఉన్నారు అది.
ఉమ్.
సెంటర్ పెట్టాం.
బస్ పగలకూడదు.
కొంచెం వెనక్కుండా.
మట్టి అమ్మ అదోనే మట్టి.
నాకు కొంచెం వెనక్కి సర్దుకోండి అన్న, వాళ్ళిద్దరు కనిపించట్లే.
మట్టి వాటర్ వాటర్ ఆర్డీఓ గారు వాళ్ళు కనిపించలే.
ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు కొంచెం ఇలా జరిగి సార్ ఒకసారి
రావట్లే. ఆ పై పై మట్టి అందరు నేనే.
ఉందండి ఆ వాటర్.
బాగా సెంటర్ కొట్టుకుంది.
మధ్యలో పెట్టకుండా అంచులో పెడుతున్నారుగా.
డిఆర్ఓ డిఆర్ఓ పేరు, డిఆర్ఓ పేరు గంగాధర్ గౌడ్, ఆర్టీఓ గౌరియా. నేను మర్చిపోయాను పేరు.
ఇలా జరగండి మేడం, కొంచెం వెనక్కి సర్దుకోండి అన్న. అన్న మీకే చెబుతుంది, కొంచెం వెనక్కి
నీళ్ళు ఇవ్వకడం చూడు.
కాయలు వచ్చే జాకెట్ అమ్మా.
సార్ మీరు కూడా అటు వెళ్ళండి సార్. కొంచెం వెనక్కి సర్దుకోండి, వెనక్కి సర్దుకోండి.
కొంచెం.
అన్న వెనక్కి వచ్చి తీసుకోండి అన్న, నాకు మొక్క కూడా రావట్లేదుగా.
కొంచెం యువతలు జరపండి, ఆ గిట్టి రాళ్ళు ఉన్నాయి, గిట్టే జరపండి అమ్మ.
ఏమండి, కొంచెం సైడ్ మీరు తప్పుకోండి కొంచెం. మేడం కొంచెం వెనక్కి జరగండి, వెనక్కి జరగండి అమ్మా, వెనక్కి జరగ సర్దుకోండి. వచ్చేయండి, పక్క వచ్చేయండి. పక్క రావాలి. ఏమండి కొంచెం మీకే చెప్తుంది, కొంచెం వెనక్కి సర్దుకోండి, కొంచెం వెనక్కి జరగండి మేడం అందరు కూడా. సార్ సార్ అందరు.
కొన్ని జాగ్రత్తగా వారు చాలా చక్కగా యాక్టివ్ గా పనిచేస్తున్నారు. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కొంత కాన్సన్ట్రేట్ చేసి ఈ చెట్లు పా- పాతే ప్రోగ్రామ్ లో వారు శ్రద్ధ తీసుకుని ఆ చెట్లు బతకాలి, పైకి రావాలని అని వారిని కోరుకుంటూ ఈ అవకాశం మరి ఎమ్మెల్యే గారికి చాలా టైం లేదు కాబట్టి ఈ అవకాశం కల్పించిన మన ఎంఆర్ఓ గారికి మరి ఈ వేదిక మీద ఉన్న అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్కారం.
మనం లాస్ట్ టైమే బాపట్ల గుర్తింపు వచ్చింది. బాపట్ల జిల్లా ఎప్పుడూ ఇరవై రెండు ఇరవై మూడు స్థానంలో ఉన్న జిల్లాను ఇప్పుడు ఐదో స్థానాలకు తెచ్చాం రకరకాలుగా అన్ని రంగాల్లో. ఇవన్నీ మనం ఒక స్ఫూర్తితో అధికారులు బాపట్ల వచ్చాం, పనిచేసాం, మనకి ఈ ఉద్యోగం ఇక్కడ కాదు మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళినా ఉద్యోగం ఉంటుంది అనేది కాకుండా మనం ఎక్కడ పనిచేస్తున్నాం, ప్రజల నుంచి మనకి ఎటువంటి మన్నన వస్తున్నది, మనం అలా ఆ సంతోషాన్ని ఆ తృప్తిని మనం పొందగలుగుతున్నామా లేదా అనే యాంగిల్లో మన అధికారులు అందరూ పనిచేస్తున్నారు. దానికి మాత్రం నేను అధికారులకి ప్రత్యేకంగా ఇటువంటి మంచి అధికార బృందం మన బాపట్లకు దొరికినందుకైతే అనే సంతృప్తిని వ్యక్తం చేస్తూ, మనలో ఇంకా ఏమన్నా లోటుపాట్లు ఉన్నాయా అని ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ ఒక స్మార్ట్గా రూల్స్ రెగ్యులేషన్స్ నామ్స్ ఫాలో అవ్వాల్సిందే. కానీ ఒక పేదవాడికి మనం అందించాల్సిన స్మార్ట్గా అందించాల్సిన కొన్ని భారతీయులాగా రూల్స్ తిని బతకాలన్నట్టు కాకుండా ఈ పని ఎలా అవుతుందో అలా చేయమని ఈ మధ్య ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. ప్రజల్ని కాపాడుకోవటమే రూల్స్, ప్రజలకి మంచి చేయ.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోను మరియు వ్యక్తిగత పరిశుభ్రత, ఆరోగ్యముపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర.